ఇక్కడికి వచ్చిన క్రైస్తవ సోదరి సోదరీమణులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మనకందరికీ తెలుసు, యేసు నామమున మనం అందరం జీవిస్తూ ఉన్నాం. ఇప్పుడే మనము ఆరాధన చేయడం జరిగింది. ఆరాధనలో కూడా నేనే జ్ఞానాన్ని, నేనే మార్గాన్ని, నేనే హల్లెలూయా అని చెప్పడం జరిగింది. అంతేకాక ఈ పాపులను రక్షించడం కోసమే క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడని కూడా మనకందరికీ తెలుసు. మనకు ముఖ్యంగా యేసు ప్రభు గురించి మీకు అందరికీ తెలిసిందే, ఆయన లోక రక్షకుడు. ఆయన మనకందరికీ అజ్ఞానంలో ఉన్నాము, జ్ఞానం వైపు నడవండి, మీరంతా చీకట్లో కాదు వెలుగులోకి రండి, మీరందరూ ఇతరుల పట్ల దయతో ఉండండి, ఇతరులకు ప్రేమను పంచండి, ఉన్న దాంట్లోనే ఇతరులకు సాయం చేయండి. ఇట్లా ఎన్నో మంచి మార్గాలను మనకందరికీ సూచించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మనం ఆయనను స్మరిస్తూ, ఆయన గీతాలు ఆలాపిస్తూ, ఆయనని ఎప్పుడు మున్ మనము స్మరించుకుంటూ ఉంటాము. కాబట్టి ఆయన ఏదైతే మనకు చెప్పారో ఆయన అడుగుజాడల్లో మనం నడిచినప్పుడే వారికి మనము నిజమైన మనము ఆరాధన చేసినట్లయితుంది. కాబట్టి మనమంతా ఆ పొద్దు కొద్దిసేపు టైం అయినా కానీ దేవుణ్ణి రోజు స్మరించుకుంటూ మన కష్ట నష్టాలు చెప్పుకుంటూ, మనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా భగవంతున్నే ప్రార్థిస్తాం. కానీ సుఖం ఉన్నప్పుడు ప్రార్థించకుండా అలా ఉండకూడదు. ఖచ్చితంగా కొంత టైం అంటూ దేవునికి కేటాయించాలి. అప్పుడే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ మనం తిరిగి బాగా పనిచేయగలుగుతాం. ఎప్పుడు చూసినా మేము బిజీ బిజీ అనుకోకుండా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆధ్య ఆధ్యాత్మిక చింతనను అలవర్చుకోవాలి. అలాగే కొద్ది సమయమైనా మనం ధ్యానం చేసుకుంటే మన మనసు కూడా ప్రశాంతంగా.